లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై రెండవ నామం అయిన కృతవైవాహిక కౌతుక రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. ఇది రెండవ భాగము. కృతవైవాహిక కౌతుక రామ అంటే సీతను వివాహమాడిన రాముడు అని అర్థము. సీతారాముల కళ్యాణంలో భాగంగా దశరథ మహారాజు తన కుమారులకు స్నాతకం జరిపించిన రోజు శూరుడు అయిన కైకేయి సోదరుడు కేకయ రాజపుత్రుడు భరతుని మేనమామ యుధాజిత్తు అక్కడికి వచ్చి దశరథుని దర్శించి కుశలములు అడిగి, ఓ మహారాజా, మా తండ్రి అయిన కేకయ మహారాజు కుశల సమాచారాలు అడిగాడు. నన్ను నా ప్రియమేనల్లుడు భరతుణ్ణి చూడడానికి మా తండ్రి అయోధ్యకి పంపాడు. మీరు మీ కుమారులు వివాహం కోసమై మిథిలకు వచ్చారని అయోధ్యలో తెలిసింది. నా ప్రియమేనల్లుడు భరతుణ్ణి చూడడానికి రెక్కలు కట్టుకొని వచ్చి ఇక్కడికి వాలితిని అన్నాడు. దశరథుడు యుధాజిత్తుకు అతిథి సత్కారాలు చేసి ఆ తర్వాత ఆ రాత్రి తన కుమారులతో గడిపి ఉదయం విద్యుక్త కర్మలను ఆచరించి ఋషీశ్వరులను వెంట పెట్టుకుని వివాహ మహోత్సవశాల అంటే పెళ్లి మండపానికి చేరుకున్నారు. శుభముహూర్త సమయంలో శ్రీరాముడు సర్వాభరణ భూషితుడు అయి తన తమ్ముళ్లతో రక్షాబంధనం అనే వివాహ కార్యక్రమాన్ని ముగించుకొని వశిష్ఠుడు ఇతర మహర్షులను అనుసరిస్తూ సోదరులతో వచ్చి తన తండ్రి దగ్గర నిలిచాడు. పూజ్య వశిష్ఠ మహర్షి జనకుని వద్దకు చేరి, ఓ జనక మహారాజా, దశరథ మహారాజు రక్షాబంధన కార్యక్రమాలు ముగించుకొని పుత్రులతో కూడి కన్యాదాత అయిన నీకోసం ఎదురు చూస్తున్నాడు. దానము చేసేవారు, దానం స్వీకరించేవారు పరస్పరం సహకారంతో ఉంటేనే అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఉత్తమములైన వైవాహిక క్రతువులు నిర్వహించి నీ ప్రతిజ్ఞాధర్మము ఆచరింపుము అనగానే జనకుడు, ఓ మునీంద్ర, మిమ్మల్ని అడ్డగించేవారెవరూ లేరు. దీనిని మీ రాజ్యంగానే భావించండి. నా కుమార్తెలు అందరూ వివాహానికి సంబంధించిన మంగళాచారములు అన్నీ ముగించుకొని వివాహ వేదికకు చేరిపోయారు. వారందరూ వెలుగులు విరజిమ్ముతూ అగ్నిజ్వాలలలాగా తేజరిల్లుతున్నారు. నేను మీకోసమే సిద్ధంగా ఉన్నాను అనగానే దశరథుడు తన కుమారులందరినీ వివాహ మండపానికి తీసుకువచ్చాడు. అప్పుడు జనక మహారాజు, ఓ మహర్షి, ఋషులతో కలిసి వివాహ కృత్యములను అన్నింటినీ జరిపించండి. ఓ అయోధ్య ప్రభు, సర్వలోకములను ఆనందింపజేయు శ్రీరాముని యొక్క వివాహ మహోత్సవాన్ని నిర్వహించండి అన్నాడు. అప్పుడు పూజ్యుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుణ్ణి శతానందుణ్ణి తోడుగా చేసుకుని వివాహ మండపము మధ్య ఒక వేదిక నిర్మించారు. ఆ వేదిక చుట్టూ సుగంధ పుష్పాలతో అలంకరించారు. బంగారు పాలికలు, ఆవధాన్యపు మొలకలతో కూడిన చిల్లుల కుండలను, నవధాన్య మొలకలతో కూడిన పూల కుండీలను, ధూపములతో కూడిన ధూపపాత్రలను, శంఖాకారములో ఉన్న పాత్రలను, శృక్కులను, అర్ఘ్యజలములతో నిండిన పాత్రలను, కొన్ని అవసరమైనప్పుడు ఉపయోగించే పాత్రలు, పసుపు కుంకుమ అక్షింతలు నింపిన పాత్రలు, కొన్ని మంత్రాలు పఠిస్తూ దర్భలను వేదికపై పరిచారు. వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తంగా తీసుకువచ్చిన అగ్నిని యజ్ఞంలో వేశాడు. ఇప్పుడు సీతారాముల కళ్యాణ మహోత్సవ ఘట్టం రానే వచ్చింది. జనక మహారాజు సర్వాలంకార శోభితయై ఉన్న సీతాదేవిని తీసుకువచ్చి అగ్ని సమక్షంలో ఉన్న శ్రీరామునికి ఎదురుగా కూర్చుండబెట్టి కౌసల్యవర్ధనుడు అయిన శ్రీరామచంద్రునితో ఇలా అంటున్నాడు. సౌందర్యరాశి, సౌకుమార్య నిధి, లావణ్యవతి అయిన ఈ కన్యామణియే సీత. ఈమె అయోనిజ. మహాతపస్సంపన్నులు, రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశమునకు ప్రతీక ఈ సీత. నా పుత్రిక అయిన ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మార్థకామముల ఆచరణలో, కష్టసుఖాలలో నీకు ఈమె సర్వదా తోడు ఉంటుంది. విద్యుక్త ధర్మాన్ని అనుసరించి పాణిగ్రహణమునర్చి శుభమైన అత్యంత ప్రేమానురాగాలతో ఈమెను స్వీకరింపుము. సర్వ సౌభాగ్యవతి అయిన ఈమె పతివ్రతా శిరోమణి, నిరంతరము నీ నీడలాగా నిన్నే అనుసరిస్తుంది అని మంత్రపూర్వకమైన జలాన్ని వదులుతూ కన్యాదానము చేశాడు. ఆ కన్యాదాన మహోత్సవం సమయంలో దేవతలు, ఋషీశ్వరులు బాగు బాగు అని ఎంతో ప్రశంసించారు. అత్యంత మధురంగా దేవదుందుబులు మారుమ్రోగాయి. అద్భుతమైన పూలవాన ఆకాశం నుండి కురిసింది. సీతారాముల మీద కురిసే అద్భుత పూలవానని అందరూ ఎంతో కనువిందుగా చూశారు. ఇలా మంత్రపూర్వకంగా కన్యాదానం చేసిన తర్వాత జనకుడు ఎంతో సంతోషంగా, ఓ లక్ష్మణ, ఇటు రమ్ము, నీకు కూడా ఊర్మిళని ఇచ్చి కన్యాదానం చేస్తాను. ఊర్మిళ కరమును గ్రహించి పాణిగ్రహణం చేసి ఈమెను స్వీకరించుము, నీకు శుభమగుగాక. ఆ తర్వాత ఓ రఘునందన, భరత, మాండవిని పాణిగ్రహణ పూర్వకంగా స్వీకరింపుము అని చేతిలో చేయి కలిపి, ఓ శత్రుఘ్న, శృతకీర్తిని పాణిగ్రహణం గావించి గ్రహించుము. ఓ కాకుత్స వంశజులారా, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులారా, శాంత స్వభావులు, సుందరమూర్తులు, సచ్చరిత్రులు, నిష్ఠానియమ జీవనులు మీరందరూ ఈ వధువులతో హాయిగా ఉండండి అని మంత్రపూరితమైన జలములతో సీత ఊర్మిళలను రామలక్ష్మణులకు, మాండవి శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇచ్చి కన్యాదానం చేశాడు. వారంతా జనకుని మాటలను పాటించి వశిష్ఠుని ఆజ్ఞతో తమ వధువుల పాణిగ్రహణం గావించారు. మహాత్ములైన ఆ నలుగురు రాకుమారులు తమ వధువులతో కూడి అగ్నికి, వేదికకి, జనక మహారాజుకి, ఋషులందరికీ ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించారు.
ఆ తరువాత కల్పసూత్రమును అనుసరించి వివాహ కార్యక్రమం కొనసాగించారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు తమ వధువులు అయిన సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తిల సుకుమారమైన కరములను గ్రహిస్తూ ఉండగా అంతరిక్షం నుండి కన్నుల పండుగగా పుష్పవృష్టి కురిసింది. దివ్యదుందుబులు మారుమ్రోగాయి. వీణ, వేణు, మృదంగ తాళములతో మధుర గీతములు వీణుల విందును గావించింది. అప్సరసలు గుంపులుగా కూడి నృత్యాలు చేశారు. గంధర్వులు మధురంగా పాటలు పాడారు. ఈ నలుగురు రఘువంశజుల వివాహ మహోత్సవం అత్యద్భుతంగా జరిగింది. ఆ తరువాత తుర్యాది మంగళవాద్యములు నృత్య వాద్య ధ్వనుల మధ్య ఎంతో తేజోవంతంగా వెలిగిపోతూ దంపతులు మూడు సార్లు అగ్నికి ప్రదక్షిణ చేసి పెళ్లి తంతును ముగించారు. ఆ తరువాత ఈ అద్భుతమైన నాలుగు జంటలు బంధువులతో కలిసి విడిది గృహానికి చేరారు. దశరథ మహారాజు ఆ నవదంపతులను ఎంతో ఆనందంతో తనివితీరా చూస్తూ ఋషులతో బంధువులతో కలిసి విడిది భవనానికి వెళ్ళారు. ఇలా ఎంతో ఆనందంతో శ్రీరామునికి సీతమ్మకు వివాహం జరిగింది. లోక కళ్యాణం కోసం సీతాదేవిని కళ్యాణం చేసుకుని శ్రీరాముడు ఒక ఇంటివాడయ్యాడు. అందుకే కృతవైవాహిక కౌతుక రామ అని అంటారు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.